హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మొన్న చెప్పిన విషయాల గురించి అయితే చెప్పడం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడు మా హస్బెండ్ చనిపోయిన అప్పటి నుంచి కొంచెం నాకు కూడా అన్నీ తీసుకోవడానికి కావడం లేదనమాట. కాకపోతే తీసుకోవాలి. ఇప్పుడు నేను తననైతే తీసుకురాలేను. తీసుకొచ్చేదైతే ఏ పోరాటమైనా చేసేదాన్నేమో. కాకపోతే రాని తొవ్వకే తను వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు నేను రేపు ఏం చెయ్యాలన్నది మాత్రమే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నా బిడ్డల జీవితం అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళే నా ప్రపంచం. మీ అందరికీ నేను ఒక మాట చెప్పేదాన్ని, నా ఇల్లే నా ప్రపంచం అని. అలాగే నా ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా నేను అంత ఇష్టపడుతూ ఉండేదాన్ని. కాకపోతే ఒక మాట కూడా మీ అందరితో ఎప్పుడూ చెప్తూ ఉండేదాన్ని, లైఫ్లో సంతోషం అనేది వస్తుంది, బాధ అనేది వస్తుంది. రెండింటిని ఈక్వల్గా మనం తీసుకున్నప్పుడే జీవితంలో ముందుకు వెళ్తామని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే నేను సంతోషం వచ్చినప్పుడు తీసుకున్నాను. ఇది ఎప్పటికీ ఉండే బాధే. దీన్ని కూడా నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే నా పిల్లల కోసం. నా బాధని నా పిల్లల ముందు బయట పెట్టాను అంటే వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పటికే వాళ్ళ నాన్న గురించి చాలా అంటే చాలా టెన్షన్ ఉన్నా కూడా మా మమ్మీ కోసం మేము ఏడవడం లేదని నా పిల్లలు మాట్లాడుతున్న మాటలు వింటే ఎంత బాధ అనిపిస్తుందంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకని అనిపిస్తుంది అనమాట. వాళ్ళు మాట్లాడిన మాటల గురించి కూడా మీ అందరితో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ ఏజ్లో మామయ్య మళ్ళీ పిల్లల గురించి ఆలోచించడం, ఫ్యామిలీ అంతా మా కోసం ఆలోచిస్తూ బాధ ఎంత పడుతున్నారు అనేది మాకు మాత్రమే తెలుసు. కాకపోతే మామయ్యకైతే ఎక్కువ భారం అయిపోతుంది కాబట్టి ఈ ఏజ్లో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. నా కొడుకు నాకు చేసేది నేను నా కొడుకు చేశాను అని బాధపడుతున్నాను. కాకపోతే ఇది ఇలా జరుగుతుందనేది ఎవరికీ అర్థం కాలేదు. ఒక 2 గంటల్లో అన్నీ జరిగిపోయాయి. అసలు ఎవరికి ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ అయిపోయింది. దేవుడు మనల్ని మరిపిస్తారని అంటారు. ఆయన తీసుకెళ్ళేటప్పుడు మన ప్రేమను కూడా అడ్డుపడకుండా చేస్తాడంట. అదే మా జీవితంలో జరిగింది.
కాకపోతే ఆయనతోని నేను పోను, నాతోని ఆయన రారు. కాకపోతే ఈ బంధం అనేది ఒకటి ఉంటుంది కదా, దీన్ని తీసుకోవడం చాలా అంటే చాలా కష్టం అవుతుంది. కానీ తీసుకోవాలి, తప్పదు. నా పిల్లల కోసం తీసుకుంటున్నాను. ఇలా పిల్లలు వెళ్ళిన తర్వాత బాబు వెళ్ళడం లేదు, పాప అయితే కాలేజ్కి అయితే వెళ్తుందన్నమాట. వాళ్ళు వెళ్ళి బాబు దించి వచ్చిన తర్వాత వాడు మళ్ళీ నిద్రపోయాడు. నేను ఇలా సోఫా పైన కూర్చొని మా తనతో ఆడుతూ ఉన్నాను అనమాట. కాకపోతే ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తూనే ఉన్నాయి, అన్నీ చాలా గుర్తొస్తున్నాయి. కాకపోతే తప్పదు, ఫేస్ చెయ్యాలి పిల్లల కోసం. నేను నిన్న ఒక వీడియో చూశాను. చిన్న చిన్న పిల్లలు, అంత చిన్న పిల్లల్ని వదిలేసి కానీ ఒక ఆడ మనిషి వాళ్ళని ఎంత బాగా చూసుకుంటుంది అంటే నాకు అనిపించింది, ఇంత చిన్న ఏజ్లో ఉన్న పిల్లల్ని ఆమె అంత బాధ్యతగా పెంచుతుంది కదా, మరి నా పిల్లలు ఇంత ఏజ్కి వచ్చారు, నాకు అన్నీ ఉన్నాయి, అందరు సపోర్ట్ ఉంది, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను అని నిన్న నాకు నేనే ప్రశ్న వేసుకొని కొంచెం నిన్న నుంచి నార్మల్ అయ్యాను అనమాట. అక్క వాళ్ళు అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత అన్నీ చూసుకోవడానికి అందరూ ఉన్నారు. కాకపోతే తీసుకోవడం అనేది చాలా కష్టం. తీసుకోవాలి, నాకు నేనే ధైర్యం చెప్పుకోలేకపోతున్నా ఒక్కొక్కసారి, ఏంటి ఇలాంటి లైఫ్ అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మళ్ళీ మీట్ అవుతాను సాయంత్రం 6 o'clock.